సత్సాంప్రదాయాలు ఏదైతే పూర్వం నుంచి పూర్వీకులు చెప్పారో వాటిని అనుసరిస్తూ వచ్చారు కాబట్టి వారు ఆరోగ్యంగా ఉన్నారు, తృప్తిగా బ్రతకగలిగారు.
ఎస్, ఉండా దాని తక్కువ సంపాదన.
నేల మీద పడుకున్న ఆనందంగా నిద్రపోయేవారు, నులక మంచం వేసుకుని పడుకున్న మా నాన్నగారు అమ్మ వీళ్ళంతా హాయిగా పడుకునేవారు.
మట్టితో
దొడ్డి నిండా చక్క పశువులు ఉండేవి, ఆ పశు సంపదను చూస్తూ ఆనందంగా హాయిగా జీవించారు.
ఎస్,
మరి వాళ్ళ హాయి ఉందా?
లేదు.
ఇప్పుడు ఏసీ రూమ్లో ఉండి కాస్ట్లీ బెడ్రూమ్లో ఉండి కూడా నిద్ర పట్టకుండా ట్యాబ్లెట్ చేసుకున్నా.
ఉందా? ఎందుకు రాత్రిపూట నిద్రపట్ట తాగుతున్నారు? ఏ నాన్న నిద్రపట్టకు ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు?
ఎస్.
బిజినెస్ గురించి టెన్షన్ ఎందుకు? నువ్వు ఉన్నంతలో తృప్తి పడితే నీకు టెన్షన్ ఉండదుగా, ఎప్పుడు అటెన్షన్తో ఉంటావు కదా. ఎందుకు? ఎందుకంటే ఇదిగో నేను చెప్పానే, మన పెద్దలు వేసిన మార్గం నుంచి మన అడుగు జారిపోయింది.
జారిపోయి
ఓ,
మళ్ళీ ఆ అడుగు పెద్దల బాటలు పడేంత వరకు కష్టాలు పడతాము. పెద్దలంటే ఎవరు? ఋషులు.
ఋషులు
ఆ ఋషివాక్కును అనుసరించి మన పెద్దవాళ్ళంతా జీవించుకుంటూ వచ్చారు.
జీవించుకొచ్చారు.
ఋషివాక్యం మనకి ప్రమాణం,
ఓకే.
ఎస్.
మనుషులు చెప్పింది కాదు.
ఓ,
ఆ ఋషులు చెప్పిన దాన్ని రకరకాల వ్యాఖ్యానాలతో మరింతగా కన్ఫ్యూజ్ చేశారు జనాలని. ఈ పండిత వర్గం అనుకోండి, ఇంకొకళ్ళు అనుకోండి, ఇంకొకళ్ళు అనుకోండి,
అందుకని నచ్చినట్టు.
<chuckles> వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి నచ్చినట్టు కొంచెం నెరవేర్చింది.
నచ్చినట్టు వాళ్ళు వాళ్ళ అభినివేశం ఉంటుంది కదా కొంత. అలా
తల్లి ఇప్పుడు మనం ఎన్ని పండిత రకాలు ఎన్ని మార్చినా కానీ నేచర్ ప్రకృతికి ఒక ధర్మం ఉంది కదా తల్లి.
ఇందాక నువ్వు అన్నమాటకు ఆఖరికి సమాధానం చెప్తున్నా. తల్లి ఎందుకు గురువుగా? ప్రతి ఇంట్లోనూ తల్లే గురువు, ఆది గురువు ఆవిడే. కాబట్టి ప్రతి ఇంటా ఉన్నదటువంటి గురువు తల్లే, ఆది గురువు తల్లే, స్త్రీయే మొదటి గురువు.
ఎస్ ఎస్,
ఇది నీకు ఆన్సర్ చెప్పేశాను.
సూపర్.
అది ఫినిష్.